நமஸ்காரம் இல்லைங்களை நெறிமுறைகளை நடவடிக்கை எடுக்கப்படும் வேலhetra பலு காலகேய பன்னாலவேடம் அரிய ஆட்சேந்தரகமான விசேஷம் ஒளியாந்தக माध्यमाளிலோ ஒரு தீர தேதிற்கு ஒரு புடி இல்லை அதுவே தேத நிகிர்சல கொண்டு கூடிய நியாயசாதன அதுவே இல்லை தீலே தீப மூணுது மனதுல எங்கே இருந்துslfக்கிற மூணுது ஆமா ஆமா ಇಲ್ಲಣ್ಣ ಇದೆ ಚೀಟಿ ವರಸೋಮಿ ತಮ್ಮ ಕಮ್ಮಿ ಗುರು ವರಸೋಮಿ ಹಂತ ಅಂತ ಅತ್ತರಣ್ಣಾ ವರಸನ್ ಅಕ್ಕೇ ಹುಡುಕಿ ಕಿರು ಕಿರು దర్శనం చాలా బాగా జరిగింది చాలా సంతోషంగా ఉంది ఎల్లుండి కే రామ్ సినిమా రిలీజ్ అవుతుంది పండక్కి పోయిన దివాలికి కా సినిమా చాలా పెద్ద హిట్ చేశారు ఈ దివాలికి మళ్ళీ మేము ముందుకు వస్తున్నాం కేర్యామ్తో ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా చాలా బాగా వచ్చింది చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం మీరందరూ ఫ్యామిలీతో అందరితో వెళ్ళి సినిమా చూసి మళ్ళీ మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం ఈరోజు చాలా పాజిటివ్గా దేవుడి ముందు ఓ పదహైదు నిమిషాలు అలా దర్శనం దొరకడం అన్నది భాగ్యం చాలా సంతోషంగా అనిపించింది ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ అన్న ఎయిటీన్త్ ఫ్యామిలీ అందరితో కలిసి సినిమా చూడాలి థ్యాంక్ యూ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏముంది అవుతుందన్న కేర్యాప్ పైపు చెన్నైలో స్టోరీ షూటింగ్ జరుగుతుంది ఇంకో త్రీ ఫోర్ ప్రాజెక్ట్స్ అవుతుంది మా డైరెక్టర్ కేర్యామ్ డైరెక్టర్ నాని లేదు సార్ శృతి లీ లైల్ అవి ఏం లేదు వెరీ ప్రాపర్ ఎంటర్టైన్మెంట్ రేపు మీరు థియేటర్లో కూర్చుంటే మీకు అర్థమవుతుంది చాలా వెరీ ఫ్యామిలీ అందరితో కూర్చొని పద్ధతిగా ఉంటుంది ఫ్యామిలీ అందరితో మీరు వెళ్ళండి మీకేనా చిన్న వన్ పర్సెంట్ నాకు చెప్పండి చాలా బాగుంటుంది సార్ నమస్కారం అండి దర్శనం చాలా బాగా ఎల్లుండి అక్టోబర్ ఎయిటీన్ రిలీజ్ అవుతుంది అందరూ ఫ్యామిలీ అందరూ వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసే చాలా అంటే చాలా ఫన్ ఉంటుంది ఎవ్రీ ఏజ్ గ్రూప్స్ అందరూ ఎంజాయ్ చేసే థియేటర్స్లో గోల్ గోల్ ఉంటుంది థ్యాంక్ యూ